ఒక్క దెబ్బతో ఐదు పిట్టలు అవుట్ అన్నట్లుగా మారిపోయింది ప్రేరణ మాస్టర్ ప్లాన్. ఇక ఎవిక్షన్ ఫ్రీ పాస్ టాస్క్ అయితే పెట్టే ముందు ప్రేరణ నీకు ఒక పవర్ ఇచ్చేస్తున్నాను, ఆ రోజు విష్ణుకి ఎలా ఇచ్చానో ఈ రోజు నీకైతే బంపర్ ఆఫర్ దొరుకుతుంది అంటూ ఐదుగురు మంది కంటెస్టెంట్స్ని రిమూవ్ చేయొచ్చు అని చెప్పడంతో ఏమాత్రం ఆలోచించకుండా విష్ణుప్రియని, విష్ణుప్రియ ప్రియమైన వ్యక్తి పృథ్వీని అయితే అందులో యాడ్ చేసేస్తుంది. ఇక అలానే గౌతమ్ గంగవ్వ హరితేజలు కూడా పెడుతుంది. అయితే ఇక్కడ విష్ణుప్రియ ప్రేరణల మధ్యన పెద్ద గొడవ జరుగుతుంది. దానికి కారణం ఎవిక్షన్ ఫ్రీ పాస్ దక్కించుకున్న వారు ఇక వాళ్ళకి నామినేషన్ ప్రాసెస్ అనేది ఉండకుండా అయితే టికెట్ టు ఫినాలి రేస్ వరకు అయితే ఒక్క సెకండ్కి విష్ణుప్రియకి పిచ్చెక్కుతుంది. నా పైన పగపట్టా ఓకే, కానీ నా పృథ్వీ పైన కూడా ఇంతలా పగేంటి అన్నట్లుగా అయితే ప్రేరణని ఇచ్చుకుంటూ వచ్చేస్తుంది. మీరు మీరు కొట్టుకోండి, నేనైతే అవకాశం కొట్టేస్తా అన్నట్లుగా అయితే ఇక్కడ నాబిల్ బంపర్ ఆఫరే కొట్టేశాడు. మరి నాబిల్ ఇప్పటి వరకు కూడా నామినేషన్లోకి వచ్చిందే లేదు, ఇకపైన కూడా ఈ ఎవిక్షన్తో వచ్చేదే లేదు. మరి తను విన్నింగ్ రేస్లో ముందుకు వెళ్ళగలడా లేదంటే అలానే ఆగిపోతాడా? మరి మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి.